ఓం శ్రీ గురుభ్యో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. మిత్రులందరికీ కూడా హనుమత్ జయంతి శుభాకాంక్షలండి. ఈరోజు ఆంజనేయ స్వామి వారు జన్మించారు. అందులోనూ మన ఆంధ్రదేశంలో తిరుపతిలోనే ఆయన అంజనాద్రి అనే పర్వతం పేరు కూడా ఉంది. వాళ్ళ తల్లిగారి పేరు, అక్కడ జన్మించారని చెప్తారు. కాకపోతే ఆయన గురించి బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వ మరోగత అజాడ్యం వాక్పటుత్వంచ హనుమత్ స్మరణాత్ భవేత్ అని చెప్తారు. ఆయన తలక గుణాలు. ఆయన అంజనీదేవికి కేసరికి ఆయన జన్మించారండి. ఆయన వారి గోత్రం ఏమిటంటే కౌండిన్య గోత్రం. ఆయన పుట్టుకతోటే కూడా ఆయన వాయుదేవుడి వరప్రసాది. చిన్నప్పుడు ఏమిటంటే ఆయన ఆకాశంలోకి ఎగిరిపోతూ ఒక పండు అనుకుంటారు సూర్యభగవాన్ని చూసి. చాలామంది చెప్తారు, చిన్నప్పుడు కూడా మాకు అదే కదా చెప్పారు. అయితే ఆ సూర్యభగవాన్ని ఇచ్చేస్తుంటే అక్కడ రాహుకేతులు ఉంటారు. వాళ్ళని సూర్యుడిని చూసి వాళ్ళని పట్టుకుందాం అనుకుంటాడు. వీళ్ళు ఏంటంటే ఈ మనకి పురాణాలు ఉంటాయి, ఆ పురాణాలు రకరకాలుగా చెప్పారు. అయితే ఇది ఇంద్రుడికి తెలిసి అతను ఏం చేస్తాడంటే వజ్రాయుధాన్ని ప్రయోగిస్తాడు. ఆ వజ్రాయుధం ఆయన తలక దవడకి తగిలింది తగిలింది దాంతో ఆయన కింద పడిపోతాడండి. హనుమంతే ఆ దవడని ఎలా అంటారు. అయితే వెంటనే ఆయన వాయుదేవుడు పుత్రుడు కదా, ఆయనేమో కొండగులో కొండగులో తీసుకెళ్ళిపోయి ఆయన్ని దాచేసి గాలిని స్తంభింపచేస్తాడు. అప్పుడు ఇంకా సకల దేవతలు కూడా అందరూ అక్కడికి వస్తారు. వచ్చిన తర్వాత ఆయనకి అనేకటువంటి వరాలు ప్రసాదిస్తారు. ఆయన బ్రహ్మాస్త్రం చేత కూడా కట్టుబడ్డు, అంత గొప్ప వరం ఇస్తారు. సరే వస్తాడు. అయితే చిన్నప్పుడు ఆకతాయి పనులు అందరికీ ఉంటాయి కదండి సరదాగా. ఆయన ఏం చేస్తుంటాడంటే ఈ ఋషి వాటికలు అక్కడ ఉంటాయి, వాళ్ళు యాగాలు అవి చేసుకుంటూ ఉంటారు. ఆ కర్రలు అవి తీసి ఆయన దాచేయడం, ఆ వాటిని మండింపజేస్తూ ఉండడం, ఆ ఆశ్రమాల్ని కుదిపేస్తుండడం, అంటే అమిత బలశాలి అతను. అలా చేస్తూ ఉంటారు. చేస్తుంటే వాళ్ళకి కోపం వస్తుంది. కోపం వచ్చి వాళ్ళు ఏం చేస్తారంటే శాపం ఇచ్చేస్తారు. అంటే నీ బలం నువ్వు తెలుసుకోలేవు అని చెప్తారు. అంత దాంతో నిర్లిప్తత వచ్చేస్తుంది. ఆయన ఏంటంటే మామూలుగా ఆయన శక్తి ఆయన తెలియదు కదా, మామూలుగా ఉంటాడు. కోర్స్ తర్వాత ఆయన విద్యలు అవి కూడా నేర్చుకుంటారు. సూర్యభగవానుడు అతనికి గురువుగా ఉంటారు. అయితే ఇక్కడ ఒకటి చెప్తారు, మనకి పొద్దున సంధ్య, మధ్యాహ్నం సంధ్య, సాయం సంధ్య అని ఉంటాయి. మనకి గాయత్రి, సావిత్రి, సరస్వతి అని చెప్తారు కదా, అందులో ఆ మధ్య సావిత్రి ఆ ఉపాసన చేసి ఆ శక్తి ఎవరైతే సంపాదిస్తారో వాళ్ళు ఎంత వేడిమిలోనే సరే తట్టుకుని వాళ్ళు శక్తి తట్టుకోగల ఇది ఉంటుంది. తర్వాత వాళ్ళు గొప్ప శక్తులు వస్తాయంటారు. దానికి మహాభారతంలో మనకి సత్రాజిత్ అని చెప్తారు. ఆయన మణిని పొందుతాడు. ఆంజనేయ స్వామి అమిత బలపరాక్రమములు, ఆయన ఏంటంటే అణిమాది అష్టసిద్ధులు కూడా ఆయన అన్నీ కూడా ఆయనకి వస్తాయండి ఆయనకి. అయితే తర్వాత కాలంలో ఇంకా కార్యకారణ సంబంధం ఉంటుంది ప్రతిదానికి కూడా. అక్కడ రావణాసురుడు అనేటువంటి ఒక దుర్మార్గుడు ఇక్కడ భూలోకంలో ఉంటాడు. అది త్రేతాయుగం. త్రేతాయుగంలో ఆంజనేయ స్వామి జన్మించాడని చెప్తారు. అయితే ఒకటి, వీరు ప్రతి యుగంలో కూడా ఉంటారని పెద్దలు చెప్తూ ఉంటారండి. ఇక్కడ కార్యకారణ సంబంధాలు ఏంటంటే రాముల వారు అతన్ని చంపడానికి జన్మ తీసుకుంటారు. అలాగే ఆయనతో పాటుగా చాలామంది ఈ భూమి మీద పుడతారు. ఏమండి, ఒక్కొక్కళ్ళ అంశాలు వస్తాయన్నమాట. ఆ రుద్రాంశతోటి ఆంజనేయ స్వామి పుడతారు. ఇక్కడ చిన్న విషయం ఏంటంటే తమాషా, అమ్మవారు తెలుసుకుని నేను కూడా భూమి మీదకి వస్తానంటారట పార్వతీదేవి. అంటే ఇంకా అందరూ అయిపోయింది ఇంకా అని చెప్తారట. ఇంకా అక్కడ ఖాళీలు లేవు నువ్వు రావడానికని. అదే ఆవిడ అంటుందిట, నేను తోకలో ప్రవేశిస్తానంటుందిట. దాన్ని అదే చెప్తారు, లాంగోపనిషత్ అంటారు. ఆ తోకని రామాయణంలో చాలా గొప్పగా వర్ణిస్తారు. అదే కదండి ధ్వంసం చేసింది శుభ్రంగా లంకంతటిని కూడాను. అమ్మవారంటే ఏంటి తమాషా. సరే, వచ్చిన తర్వాత ఇంక సరే ఇంకేంటంటే రామాయణంలో మనకి ఇతను కిష్కింధకాండలో మనకి అతను అగుపిస్తారు. రాముడు సీతాదేవిని కోల్పోతాడు, రావణాసురుడు ఎత్తుకుపోతే ఆయన తిరుగుతూ ఉంటారు. అక్కడ ఆయన ప్రవేశం జరుగుతుంది. ఆయన ఒక పండితుడి వేషంలో, బ్రాహ్మణుడి వేషంలో ఈ రాముల వారిని కలుస్తారట. అప్పుడు రాముడు లక్ష్మణుడితో చెప్తాడట, నాయనా ఇతను నవవ్యాకరణాలు చదువుకున్నట్టున్నాడు, మాట స్పష్టంగా ఉంది, గంభీరంగా, ఎలాంటి తొట్టుబాటు లేదు, నిర్భయంగా ఉంది, నువ్వు మాట్లాడంటారట. మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత సరే అతను ఋష్యమూక పర్వతం మీదకి తీసుకువెళ్తాడు. ఆ అతను ఈ సుగ్రీవుడికి సచివుడు, అంటే మంత్రి అనమాట. సరే, సీతాదేవి కోసం అన్వేషణ జరుగుతుంది. అందరినీ కూడా అన్ని దిక్కులకి పంపిస్తూ అక్కడక్కడ ఏవేవి ఉంటాయి, ఎలా వెతకాలి అనేది చెప్తాడు సుగ్రీవుడు. వీరిని ఈ అంగదుడిని ఇచ్చి అని యువరాజు అనమాట అతను దక్షిణ దిక్కుగా వీళ్ళని పంపిస్తాడు ఆంజనేయ స్వామి. సరే, అక్కడి నుంచి వెళ్తారు. వాళ్ళు బొల్లలో ప్రవేశిస్తారు, అక్కడ చిక్కుపోతారు. అక్కడి నుంచి స్వర్ణప్రభ ఆవిడ పైకి తీసుకొస్తుంది. అవన్నీ వీళ్ళు ప్రతి చోట కూడా కారణం ఏంటంటే రాముడు రాముడు అని చెప్తూ ఉంటారు అన్నమాట. రామాయణం చెప్పుకుంటూ ఉంటారు. సరే, అక్కడ ఏంటంటే ఇక్కడ రామాయణం చెప్పుకుంటుంటే వీళ్ళు, ఇతను అంగదుడు ఏం చేస్తాడంటే, ఇంకా నాకు సీతాదేవి మనకు కనిపించలేదు, వెళ్ళిపోతే నా పినతండ్రి నన్ను శిక్షిస్తాడని చెప్పేసి భయపడి ప్రాయోపవేశం చేస్తానంటాడు. అక్కడ పడుకుంటాడు. అప్పుడు జాంబవంతుడు వచ్చి, నాయనా అది కాదు లెమ్మంటారు. అక్కడ ఒక రామాయణ కథ అంటే చెప్తారు అంతవరకు. ఈ లోపల అక్కడ సంపాతి అని చెప్పేసి ఒక పక్షి ఉంటుంది. ఆ పక్షి వింటుంది. ఎవర్రా అంటే ఆ కథలో వాళ్ళు ఏం చెప్తారంటే జటాయువుని రావణాసురుడు సంహరించాడు అని చెప్తారు. అది విని అది ఎవర్రా నా తమ్ముడిని సంహరించారంటే సరే వీళ్ళు చెప్తారు. ఆహా సరే అని చెప్పేసి, అయితే మీరు నాకు ఒక పని చేయండి, అంటే ప్రతిదీ కూడా రామకార్య కార్యం కోసం ముందే సిద్ధపరచబడి ఉందండి. అక్కడ తీసుకెళ్ళి నన్ను ఆ సముద్రం దగ్గర తీసుకెళ్ళమంటుంది. తీసుకెళ్తారు. తీసుకెళ్ళగానే దానికి రెక్కలు వస్తాయి. అది చెప్తుంది, మాకు చాలా దూరదృష్టి ఉంటుంది, నేను చూస్తున్నాను, దక్షిణం వైపు లంకలో సీతాదేవి ఉంది అని చెప్పేసి ఆవిడ చెప్తారు. ఆ సంపాతి చెప్పగానే ఇంకా అక్కడ వీళ్ళు తర్జన భర్జనలు పడతారు. ఎలా వెళ్ళాలి లంకకి, ఎవరు వెళ్తారు అని చెప్తాడు అంగదుడు. నేను వెళ్తాను, తిరిగి రాగలను లేను అని. అలా ఆ నీలుడు అలా చెప్తుంటారు. ఇకపోతే జాంబవంతుడు చెప్తాడు, నేను ఆ దేవాసురులు అమృతాన్ని చిలికినప్పుడు నేను ఈ భూమంతటిని కూడా ప్రదక్షిణ చేసి రకరకాల మూలికలు తీసుకొచ్చి వేశాను, కానీ ఇప్పుడు నేను ముసలివాడిని అయిపోయాను, శక్తి సన్నగిల్లింది అంటాడు. సరే, ఒక చోట కూర్చుని ఉంటారు ఆంజనేయ స్వామి. జాంబవంతుడు అందరికంటే పెద్దవాడు, ఆయనకి అన్ని విషయాలు తెలుసు. ఆయన చెప్తాడు, నాయనా నీ శక్తి నీకు తెలియదు, నువ్వు నువ్వు ఒక్కడవే ఈ కార్యాన్ని సాధించగలవు, వెళ్ళంటారు. సరే, వెంటనే అతను అక్కడ అక్కడ సుందరకాండ ప్రారంభమవుతుందండి. ఇక్కడ ఆయన మహేంద్రగిరి పర్వతం మీద ఆయన ఒక్కసారి శరీరాన్ని విదుల్చుకుని గాలిని లోపలగా లోపల తీసుకుని ఒక్కసారి ఒక్క ఉదుటున పైకి ఎగురుతాడు. ఎగురుతూ ఉంటే ఇంకా లంకకి ప్రయాణం అవుతారు అన్నమాట దక్షిణ దిక్కుగా. అక్కడ మైనాకుడు వస్తాడు. ఆ మైనాకుడు ఏంటంటే ఆంజనేయ స్వామితోటి చెప్తారు, నాయనా నీ తండ్రి నాకు సహాయం చేశారు, మాకు పూర్వం రెక్కలు ఉండేవి, ఆ రెక్కల్ని కొట్టేస్తూ ఉండేవాడు ఇంద్రుడు. ఆ సమయంలో నీ తండ్రి వచ్చి నన్ను ఈ సముద్రంలో చేర్చారు, అంచేత నీకేమైనా ఉపకారం చేస్తానంటే సరే నాకు ఉపకారం నువ్వు చేసినట్టే నేను వెళ్తున్నానని చెప్తాడు. అతన్ని ఇలా స్పృశించి వెళ్తాడు. ఈ లోపుని సురసి అని చెప్పేసి నాగమాత ఆవిడేం చేస్తుందంటే ఇతన్ని పరీక్షిద్దామని, అంతే ఇంకేం లేదు ఇతని శక్తిని. ఆవిడ ఇక్కడి నుంచి వెళ్ళడానికి వెళ్ళాను నేను తినేస్తానంటుంది. సరే అక్కడ ఇదవుతుంది, ఆయన శరీరం పెంచుతాడు, ఆవిడ శరీరం పెంచుతుంది. ఒక్కసారి ఆయన సూక్ష్మదేహుడు అయిపోయి ఆవిడ నోట్లోంచి వెళ్ళి వచ్చేస్తాడు. ఆవిడ నాగమాత చెప్తుంది, మంగళం చెప్తుంది, ఆయన శుభం వెళ్ళిరా, నీ కార్యం సిద్ధిస్తుందంటుంది. తర్వాత కొంత దూరం వెళ్ళిన తర్వాత సముద్రంలో లాగబడుతూ ఉంటాడు. ఏమిటి నా శక్తి సన్నగిల్లిపోతుంది అంటాడు, ఆశ్చర్యపోతాడు అతను. చూసిన తర్వాత ఇక్కడ ఏమవుతుందంటే సింహిక అనేటువంటి ఆ సముద్రంలో ఒక రాక్షసి అది లాగుతూ ఉంటుంది. సరే ఈయన అమిత బలపరాక్రమం ఒకటి చూపించి దాన్ని సంహరిస్తాడు. అయిపోయిందండి. అయితే దీనికి ఏం చెప్తారంటే పెద్దవాళ్ళు మనవాళ్ళు ఈ మూడు కూడా మూడు గుణాలు అనమాట. మొట్టమొదట మైనాకుడు సాత్వికంగా రమ్మంటాడు, ఇతను ఆంజనేయ స్వామి కూడా చాలా సాత్ సాత్వికంగా చెప్తాడు. రెండోది రాజసం, ఆవిడ ప్రదర్శిస్తుంది బలం, ఈయన ప్రదర్శిస్తాడు. మూడోది తామసం, అంటే రాక్షస ప్రవృత్తి, ఆ దానికి తగ్గట్టుగానే స్వామి కూడా ప్రవర్తి ప్రవర్తిస్తాడు. వెళ్తాడు, లంకకి వెళ్తాడు. లంకకి వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ ఆ లంకిణి అనేటువంటి ఆ రాక్షసి ఉంటుంది. అది ఇతన్ని చూసి నువ్వు ఎవరు రా వెళ్తున్నావు, లోపలికి వెళ్ళడానికి వీల్లేదంటుంది. సరే అక్కడ వాళ్ళిద్దరికీ మాటలు అవుతాయి. ఇతను ఒక చరుపు తెరుస్తుంది అది. ఈయనకి కోపం వచ్చి ఈయన ఎడం చేత్తోటి ఆడదాని కదా అని కొట్టి కొట్ట కొడితే నెమ్మదిగా కొడతాడు. దానికే అది పాపం చాలా బాధపడి చెప్తుంది, ఎవరైతే ఈ లంకకు వచ్చి నన్ను ఎదిరిస్తారో తర్వాత వాళ్ళ చేత ఈ లంక నాశనం చేయబడుతుందని బ్రహ్మదేవుని తలకాయ ఇది, నాయనా నువ్వు నిరభ్యంతరంగా వెళ్ళి ఉంటుంది. సరే లోపలికి వెళ్తాడు. సీతాదేవి కోసం రకరకాలుగా వెతుకుతాడు. పుష్పక విమానం చూస్తాడు. ఆ పుష్పక విమానంలో ఆడవాళ్ళు చూస్తారు, ఆవిడ సీత ఈవిడ సీత అనుకుంటూ ఉంటాడు. కానీ అందరూ అయ్యో సీతాదేవి ఇలా ఉంటుందా, ఇలా ఉండదు మళ్ళీ అంటాడు. మండోదరిని చూసి సీత అనుకుంటాడు. తర్వాత అక్కడికి వచ్చి రావణాసురుడి మందిరంకి వస్తాడు. చూసి అక్కడ రావణాసురుడు అబ్బా మనిషి ఇంతలా ఉన్నాడా అంటే వాడి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు, వాడి తలక ఆకారం, తల తలక వాడి తేజస్సు చూసి ఆశ్చర్యపోతాడట ఇద్దరంతటి వాడు. సరే ఎక్కడా సీతాదేవి కనిపించదు. సరే అని ఆయన బయటకు వచ్చి ఇంకా మళ్ళీ ప్రయత్నం చేయాలి, మళ్ళీ ప్రయత్నం చేస్తాడు. సరే వస్తాడు. అక్కడ రకరకాలు వర్ణిస్తారు రామాయణంలో. అంటే అక్కడ రకరకాల తినుబండారాలను వర్ణిస్తారు. అక్కడ తాగడానికి పెట్టినటువంటి పెద్ద భాండాలు ఉంటాయి, వాటిని వర్ణిస్తారు. ఆ స్త్రీలను వర్ణిస్తాడు. అక్కడ ఉన్నటువంటి ఆ కావలి భటులను వర్ణిస్తారు. ఇవన్నీ అయిపోతుంది. సరే ఇతను బయటకు వస్తాడు. మళ్ళీ అక్కడ వనం ఉంటుంది, ఆ అశోకవనం. ఆ అశోకవనాన్ని శుభ్రంగా చంద్రవందన చేస్తాడు. చంద్రవందన చేస్తే అక్కడ రాక్షసులు వస్తారు. అతను రాక్షసులందరినీ కూడా సంహరిస్తాడు. ఇక్కడ అక్షయ్ కుమారుడని రావణాసురుడు కొడుకు వస్తాడు. అతనితో యుద్ధం చేస్తాడు. చిన్నవాడని ముందు ఈయన కొంచెం సంశయిస్తాడు అతన్ని కొట్టడానికి. కానీ వాడి దెబ్బలు ఎక్కువగా వాడు వాడు తపస్సు చేస్తాడు. వాడు తలకి అస్త్రాలకి ఈయన కొంచెం ఇబ్బంది పెట్టి ఈయన ఒక చరుపు చరిచేసరికల్లా వాడు మరణం పొందుతాడు. సరే రావణాసురుడు ఇంకా పంపిస్తుంటాడు సైన్యాన్ని, అయిపోతుంది. తర్వాత ఏంటంటే ఇంద్రజిత్ అని రావణాసురుడు తల కొడుకు, వాడు ఇంద్రుడంతటి వాడిని బంధించిన వాడు, చాలా గొప్ప వరప్రసాది, వాడు వస్తాడు. అయితే బ్రహ్మాస్త్రానికి ఈయన కట్టుబడతాడు. కట్టుబడమంటే ఆ బ్రహ్మాస్త్రాన్ని గౌరవించి ఈ లోపల ఏంటంటే తక్కిన బొట్టులు ఏం చేస్తారంటే దానికి ఆ తాళ్లతోటి లతలతోటి కడతారు. అప్పుడు చెప్తాడు, ఒకసారి బ్రహ్మాస్త్రంతో బంధింపబడిన తర్వాత దాని మీద ఏదైనా చేస్తే దాని తాలూకా ఆ ప్రయోగ ఫలితం పోతుంది, అంటే ఆ అస్త్రం కోల్పోతుంది తన శక్తిని. సరే ఆ రావణాసురుడిని చూడడానికి వెళ్తాడు. రావణాసురుడికి ఎన్నో చెప్తాడు నీతులు. అక్కడ విభీషణుడు ఉంటాడు. విభీషణుడు కూడా మాట్లాడతాడు అన్నా అని. అయితే అతను రావణాసురుడు ఎవరి మాట విండు, వినకపోతే ఇతను సరే తర్వాత అమ్మవారిని చూస్తాడు. అమ్మవారు ఇతను చూసి ఏమిటి ఇది, ఇతను చెప్తాడు, అమ్మా నువ్వు నాతో రా, నేను తీసుకుపోతాను నిన్ను అని ఎక్కించుకుని భుజాల మీద. అంటే ఆవిడ చెప్తుంది, ఏమిటి నువ్వా, ఏమిటి అంత చిన్న ఇది దేహంతో ఉన్నావు అంటే ఆయనకి అప్పుడు ఆయన విశ్వరూపం ప్రదర్శిస్తాడు. సరే అవుతుంది. అక్కడ ఆ రాక్షసుల్ని నేను ఇబ్బంది సంహరిస్తానంటాడు. అప్పుడు చెప్తుంది, నాయనా నువ్వు కాదు, నేను వాళ్ళని సంహరించడం కానీ నువ్వు నన్ను తీసుకెళ్ళడం కానీ చేయకూడదు, రాముడే వచ్చి నన్ను గౌరవంగా తీసుకెళ్ళాలి అని చెప్తుంది. సరే, మళ్ళీ ఆ లంకని అక్కడ సముద్రం దాటి మళ్ళీ దక్షిణానికి వస్తాడు. వాళ్ళు ఉండేటువంటి ఆ బేస్ క్యాంప్ వాళ్ళందరూ ఉన్న చోటుకు వస్తారు. వచ్చిన తర్వాత అందరూ కలిసి మళ్ళీ సుగ్రీవుడి దగ్గరికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత అందరూ ఒక చక్కటి ముహూర్తం చూసుకుని అందరూ కూడా బయలుదేరుతారు. బయలుదేరిన తర్వాత సముద్రాన్ని దాటాలి, ఎలా మహోదది ఎలా దాటుతారు అని. అప్పుడు ఏంటంటే ఆ సముద్రం రాముడిని చూసి ఉరకలు వేస్తూ ఉంటుంది. ఏమిటి అంటే ఆనందంతో. రాముడు అనుకుంటాడు నా కార్యానికి అడ్డు తగులుతోందని ఆయన చెప్తాడు. ఒక తీవ్రమైనటువంటి బాణం తీస్తే అప్పుడు ఆ సముద్రుడు మానవ రూపంలో వచ్చి, నాయనా నిన్ను చూసి చాలా ఆనందంగా సంతోషంగా నేను ఉరకలు వేశాను, అంతేగాని ఇంకేం కాదు. ఇక్కడ నలుడు నీలుడు అనేటువంటి ఇద్దరు ఉంటారు వానరుల్లో, వాళ్ళు ఈ ఇక్కడ సముద్రం మీద సేతువు కట్టడానికి అర్హులు అని చెప్తారు. సరే, అక్కడ ఆ వారధి తయారవుతుందండి. అక్కడి నుంచి వారధి మీద వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఈ రామరావణ యుద్ధం, రావణుడికి ఆ రావణ రావణ యుద్ధం ఎలా ఉంటుందంటే అది ఇలా ఉంటుందని చెప్పడానికి దేనితోటి సరిపోల్చడానికి వీలు లేదట. రామరావణ యుద్ధం అంటే అలాగే ఉంటుందట. దాంట్లో ఆంజనేయ స్వామి అనేకమైనటువంటి ఆ రాక్షసులను చంపుతాడు. ఒకసారి ఆ యుద్ధంలో లక్ష్మణ స్వామి ఈయన ఆ ఆంజనేయ మూర్చిపోతే పట్టుకుపోదాం అనుకుంటాడు. ఎవరు? ఈ రావణాసురుడు ఎత్తలేడు. అప్పుడు వెంటనే ఆంజనేయ స్వామి వస్తారు. ఆంజనేయ స్వామి పవనపుత్రుడు కదా, ఆమె శక్తి వెంటనే అతను తీసుకుని తన దీంట్లో తీసుకొచ్చేస్తారు. అయితే ముందులో ఏమిటంటే ఆంజనేయ స్వామి భుజాల మీద ఎక్కి వాళ్ళు చాలా కాలం యుద్ధం చేస్తారు, రావణ లక్ష్మణస్వామి రాముడును. అక్కడ ఇంద్రుడు అది చూసి సరే మాత లేనటువంటి తన రథసారథిని, రథాన్ని, అస్త్రాలని అన్ని ఇచ్చి రాముకి రాముడికి సహాయకారిగా పంపుతాడు ఆ రావణుని సంహరించడానికి. యుద్ధం భీకరంగా జరుగుతూ ఉంటుంది. సరే, అక్కడ ఆ రావణాసురుడు కుంభ తమ్ముడు కుంభకర్ణుని లేపుతారు నిద్ర, వాడు మరణిస్తాడు. అనేకమైనటువంటి రాక్షసులు, ముఖ్య సేనానులు అందరూ కూడా మరణిస్తారు. ఇంద్రజిత్తుని పంపుతారు. ఇంద్రజిత్తు వస్తాడు. ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రంతో ఈ ఇతన్ని కొడతాడు లక్ష్మణస్వామి. అప్పుడు లక్ష్మణస్వామి మూర్ఛ అంటారు. ఆ తర్వాత కొడితే వెంటనే ఏం చేయాలంటే అక్కడ అంగదుడి తాలూకా మేనమామ సుషేనుడు అని చెప్పేసి ఆయన వైద్యుడు అనమాట. ఆయనకి అన్ని రకాల మూలికా వైద్యాలు తెలుసు. ఆయన వెంటనే ఆంజనేయ స్వామిని పిలిచి, నాయనా అక్కడ ద్రోణగిరి అనేటువంటి పర్వతం ఉంది హిమాలయాల్లో, అక్కడ మృత సంజీవిని సంజీవి అనేటువంటి పర్వతం దాన్ని తీసుకుని రా అంటారు. ఆ సంజీవిని పర్వతాన్ని అతను తీసుకుని వస్తాడు. దాంట్లో మృత సంజీవిని, విశల్యకరణి, తర్వాత సంధానకరణి, సావరణ్యకరణి అని చెప్పేసి నాలుగు మూలికలు ఉంటాయి. మృత సంజీవనీకరణ ఏంటంటే చనిపోయిన వాళ్ళని అది మళ్ళీ బతికించే శక్తి గలది అది. ఇకపోతే విశల్యకరణ అంటే బాణాలు అవి గుచ్చుకుంటాయి కదండి, అవన్నీ కూడా అది ఆ మూలిక తగిలిస్తే అవన్నీ బయటకు వచ్చేస్తాయి. తర్వాత సంధానకరణ అంటే ఎముకలు అవి విరిగిపోతాయి కదా యుద్ధంలో, ఆ ఎముకల్ని అతికించడానికి అది ఉపయోగపడుతుంది. సావరణీకరణ అంటే ఇంకా ఆ రంగు, శరీరం తాలూకా రంగు కోల్పోతారు, కోల్పోయిన రంగుని మళ్ళీ అది ఒరిజినల్ స్థితిలోకి తీసుకురావడానికి ఉపయోగపడుతుందండి. సరే, అది తీసుకుని వస్తారు. తీసుకొచ్చిన తర్వాత లక్ష్మణస్వామికి ఆ సుషేనుడు ఆ కావాల్సిన మూలిక తీసుకుని వైద్యం చేస్తాడు. సరే, ఆయనకు తెలివి వస్తుంది. తెలివి వచ్చిన తర్వాత అలాగే యుద్ధంలో ఇంకోసారి కూడా ఆ ఇంద్రజిత్ తాలూకా బాణాలకి ఆ సేన అంతా కూడా పడిపోతుంది, మూర్చిపోతుంది, ఇంకెవరూ ఉండరు దాంట్లో. అయితే ఇది తెలిసి తప్పించుకున్నవాడు అంటే విభీషణుడు అంటారు. అంటే మేము చెప్పడం మర్చిపోయాను, విభీషణుడు ఏంటంటే అన్నతోటి విభేదించి రాముడు శరణు కోరతాడు. రాముడు శరణు ముందు ఎవరు కూడా అతను నమ్మకూడదు, రాక్షసుడు అతని తమ్ముడు ఇవ్వద్దంటారు. అయితే ఆంజనేయ స్వామి, నేను ఇతని మాటలు విన్నాను, చాలా మంచివాడు ఇతను, గొప్పగా అన్నకి మంచి మాటలు చెప్పాడు అని ఆయన చెప్తాడు. సరే, ఆయన మాటలు వినని కాదు, ఆంజనేయ స్వామి మాటలు విని ఆయన ఇచ్చాడని కాదు, కానీ రాముడికి గొప్ప నిర్ణయం ఉంటుంది, ఆయనకి చాలా ఆలోచన శక్తి, దాంతో అతన్ని శరణిస్తాడు. ఆ సందర్భంగా అతను మూర్ఛలోకి వెళ్ళాడు. ఇకపోతే మన ఆంజనేయ స్వామికి ఏ అస్త్రాలు పనిచేయవు కదా అతను. ఇప్పుడు వాళ్ళు వెతుకుతూ ఉంటారు, ఈ ఇక్కడ చీకట్లో ఎవరు ఎలా ఉన్నారా అని. ఓ చోట మూలుగు వినపడుతూ ఉంటుంది. ఆ మూలుగున్న చోటకి వెళ్తారు. వెళ్ళేసరికి అక్కడ జాంబవంతుడు ఉంటాడు. జాంబవంతుడు మూలుగుతూను అప్పుడు విభీషణుడు తాత అంటే పలకరిస్తాడనమాట, ఎలా ఉన్నారని. అయ్యా నేను బాగానే ఉన్నాను, అయినా ఆంజనేయ స్వామి ఉన్నాడా బాగున్నాడా అని అడుగుతాడు. అంటే విభీషణుడు చెప్తాడు, అయ్యా మీరు రాముడిని అడగలేదు, ముఖ్యమైనటువంటి వ్యక్తి లక్ష్మణుని అడగలేదు, తర్వాత ఇంకా తక్కిన వాళ్ళు ఎవరిని అడగలేదు వానవీరుల్ని, మీరు ఆంజనేయ స్వామిని ఏమిటి అడిగారంటే అది చెప్తాడు, మనం అందరం కూడా ఉన్నా సరే ఆంజనేయ స్వామి లేన లేకపోతే మనం లేనట్టే, ఆంజనేయ స్వామిగా లేకపోతే మనం ఎవరం కూడా లేనట్టే. అంటే అంత మహావీరుడు అతను, అతను ఏమైనా సాధించగలడని. సరే ఇప్పుడు ఏమిటి అక్కడ మళ్ళీ అనుకుంటారు. సరే ఇంకేమిటి అంటే మళ్ళీ ఆ పర్వతం తీసుకురావాలి. అంటే రామాయణంలో రెండుసార్లు ఆ పర్వతాన్ని తీసుకొస్తాడు, మళ్ళీ రెండుసార్లు కూడా అక్కడ పెట్టేస్తాడు మళ్ళీ పర్వతాన్ని. ఇక్కడ కూడా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, మనం చిన్న కుతూహలంగా ఉంటుంది అందరం తెలుసుకుందికి. అక్కడట ఆ ద్రోణగిరి పర్వతం ఏంటంటే అక్కడ గర్వాల్ ఆ పర్వత శ్రేణిలో ఉంటుందండి. టిబెట్కి మనకు కూడా బోర్డర్లో దాన్ని గంధమాదన పర్వతం అంటారు, సుమేర్ అంటారు. అది శ్రీలంకలో కదా జరిగింది. శ్రీలంక నుంచి అక్కడికి వెళ్ళడానికట ఐదు వందల కిలోమీటర్లు ఉంటుందంటారు సుమారుగా. అది వెళ్ళడానికి అతనికి పట్టినటువంటి కాలం ఏంటంటే సుమారు రెండు గంటలు. అంటే రెండు గంటల్లో తీసుకురావాలి ఆ ప్రాణం నిలబెట్టాలంటే ఆయన. అలాగా ఆయన రెండుసార్లు చేస్తారు. చాలా ఆశ్చర్యకరమైన విషయం ఇది. ఆయన అదే నిర్భయత్వం ఆయనకి ఏమిటి, అమిత బల పరాక్రమవంతుడు కదండి ఆయన. అణిమాద అష్టసిద్ధులు ఉన్నాయి ఆయనకి. అంత వేగంతో వెళ్తారనమాట ఆయన. సరే, అయిపోయింది, ఈ యుద్ధం ముగుస్తుందండి. సరే, సీతాదేవి వచ్చేస్తుంది, సీతాదేవిని తీసుకొస్తారు. ఇకపోతే పుష్పకం మీద అతను బయలుదేరతాడు. నేను సూక్ష్మంగా చెప్తున్నాను, ఎందుకంటే అతను చేసినటువంటి ఎన్నో విషయాలు ఉంటాయి. ఇక్కడ ఏంటంటే పంచముఖ ఆంజనేయుడు అంటారు. పంచముఖ ఆంజనేయుడికి మన వాళ్ళు పెద్దలు ఒక రకంగా అహిరావణుడు అనేటువంటి వాడు ఉంటాడు. ఆ పంచ ప్రాణాలు ఉంటాయి వాడికి, వాటిని అన్నీ కూడా ఒకేసారి ఆర్పాలి. ఆ దీపాల రూపంలో ఉంటాయంటే ఐదు ఐదు ముఖాలు చేసుకుని ఐదు ముఖాల ద్వారా ఆయన అమితమైనటువంటి గాలి ఊది ఆర్పాడు అంటారు. ఇవి అది ఒకటి. ఇకపోతే పంచభూతాలకి కూడా అవి గుర్తు అని చెప్తారు కొంతమంది పెద్దలు. సరే, ఏదైతేనంటే పంచముఖ ఆంజనేయుడు మనకి మన దేశంలో చాలా చోట్ల ఆయనకి పూజ చేసే వ్యవహారం ఉందండి. సరే, రాముడు మొట్టమొదట ఇతన్ని పిలిచి పుష్పకం మీద వెళ్ళేక ముందు నాయన నందిగ్రామ గ్రామంలో భరతుడు ఉంటాడు, అతన్ని ముందు పలకరించు, చెప్పు నేను వస్తున్నాను. ఎందుకంటే లేకపోతే ఆయన ఆ శరీర త్యాగం ఆత్మత్యాగం చేసుకుంటారంటారు రాకపోతే ఆ టైంలో, అంటే పద్నాలుగేళ్ళు పూర్తయిన వెంటనే కూడా పూర్తయిన వెంటనే రావాలి అని ఆయన ఉద్దేశం. సరే, అయిపోతుందండి. అక్కడ రాముడు వస్తాడు. అందరూ రాముడు ఆ పుష్ప విమానం వెళ్తూ భరద్వాజుడు ఆశ్రమంలో దిగుతాడు. అక్కడి నుంచి సరే తన నందిగ్రామం వెళ్తాడు, తమ్ముడిని సో తీసుకుంటాడు, ఆలింగనం చేసుకుంటాడు. అక్కడితోటి నారబట్టలు విడిచిపెట్టేస్తారు. వాడికి దీక్షా వస్త్రాలు లాంటివి అనమాట నారబట్టలు. వీళ్ళ రామలక్ష్మణులతో పాటుగా భరతుడు రాజ్యం అయినప్పటికీ కూడా అన్నతలుగా పాదుకలు ఆ కుర్చీ మీద పెట్టి, అంటే ఆ సింహాసనం మీద పెట్టి ఆయన అయోధ్యలో ఉండకుండా అక్కడ దగ్గరలో నందిగామం అనేటువంటి గ్రామంలో ఉండి పరిపాలన చేస్తారు. ఆయన కూడా నారవల్కాలు కట్టుకుంటాడు. తర్వాత ఏమో జటాదూటం జటలు ధరిస్తాడు. అది సరే, మళ్ళీ అందరూ అన్నదమ్ములందరూ కూడా మళ్ళీ అయోధ్య వస్తారు. రాముడికి పట్టాభిషేకం జరుగుతుంది. అయితే అందరూ కూడా సుఖంగా ఉంటారు. అయితే ఇక్కడ ఏంటి ఒక విషయం ఏంటంటే, సరే అయిపోయిన తర్వాత ఒక్కొక్కళ్ళకి బహుమతులు ఇస్తారు. అందరికీ కూడా అన్ని రకాల రకరకాల బహుమతులు ఇస్తూ ఉంటే సీతాదేవి ఆహారం తీసుకుని ఇలా చూస్తూ ఉంటారు. రాముడు గ్రహించి ఇమ్మంటారు. అంటే ఆంజనేయ స్వామికి అనమాట ఇస్తారు. ఇంకా అతనికంటే ఆప్తుడు వాళ్ళకి ఎవరున్నారు అది మనం గ్రహించాలి. ఎందుకంటే రామాయణంలో రామాయణానికి మూలం అతనే కదా. సరే, అయిన తర్వాత అతను తీసుకుంటాడు ఎంతో మర్యాదగా. కానీ మనవాళ్ళు కొంతమంది, అంటే నేను ఇది కోటేశ్వరరావు వారు వాళ్ళు చాలామంది చెప్పారు, సామవేదం వారు కూడా అలా చెప్పకూడదని. కానీ ప్రవచనకర్తలు కొంతమంది ఉంటారు, అంటే తెలిసి తెలియని వాళ్ళు. వాళ్ళు వాళ్ళు ఏం చెప్తారంటే, చూసిట ఆ హారంలో రాముడు లక్ష్మణుడు రాముడు సీతాదేవి కనిపించలేదని నోటితోటి కొరికేసి పారేస్తారట. అంతలా ఘోరంగా వాళ్ళు చెప్తూ ఉంటారు. అలాగే కొంతమంది చెప్తారు మళ్ళీ వాళ్ళే అలాంటి వాళ్ళే, ఈ శబరి ఎంగిలిపళ్ళు పెట్టిందండి రాముడికి. అదేం లేదండి, ఆవిడ మతంగ మహర్షి తాలూకా శిష్యురాలు, ఆవిడ ఆ మహాజ్ఞాని. ఏమండి ఆవిడకి తెలియదా? కానీ ఇలా చెప్తుంటారు. ఇలాంటివన్నీ కూడా చెప్పకూడదు. సరే, ఇది ఏ మనకి ఎంతోమంది మహానుభావులు ఏమండి. భాష్యం అప్పలాచార్య గారు ఆయన చెప్తే సుందరాకాండ చెప్పింది ఆయనది మనం వినాలంటారండి. అంత చక్కగా సుందరాకాండ ఆయన చెప్తారు, చెప్పేవారట. అది నేను ఒక్కసారి విన్నానండి, చెప్పేవారు ఆయన. చాలా గొప్ప మహానుభావుడు ఆయన, విశాఖపట్నంలోనే ఉంటూ ఉండేవారు. ఇకపోతే మన చాగంటి వారు, వారు నిజంగా ప్రాతస్మరణీయులు. ఇలాంటి వాళ్ళందరూ కూడా ఆయన ఏం చెప్పినా సరే విషయం మనకేంటంటే అది మనకి ఇముడుతుంది, అంటే మన బ్రెయిన్ వెంటనే ఇముడ్చుకుంటుంది, అంత చక్కగా చెప్తారు. అంటే ఎలా చెప్తే వాళ్ళకి అర్థమవుతుందా అనేటువంటిది బాగా రిహార్సల్స్ వేసుకుని చెప్తుంటారే ఉంటూ అనిపిస్తుంటుంది వాళ్ళని చూస్తుంటే. ఇకపోతే సామవేదం వారు వేదాంత విషయాలు చాలా చక్కగా అరటిపండు ఒలిచినట్టుగా చెప్తూ ఉంటారు. మనకి ఎంతోమంది అండి ఉన్నారు, వారందరికీ వద్దిపర్తి పద్మాకర్ గారు ఉన్నారు, ఆయన కాకునూరు సూర్యనారాయణ గారు ఉన్నారు, మైలవరపు శ్రీనివాసరావు గారు ఉన్నారు, ఎందరో మహానుభావులండి. వారందరికీ కూడా ఈ సందర్భంగా వందనాలు సమర్పించాలి. ఎందుకంటే వాళ్ళ తాలూకా ప్రవచనాలు మనం వింటున్నాం ఏమండి, వాటి వలన ఉత్తేజం పొందుతున్నాం. తర్వాత దాంట్లో ఎన్నో మంచి విషయాలు ఉంటాయి. ఇక్కడ ఆంజనేయ స్వామి అక్కడ రాముడు లక్ష్మణుడు వెళ్ళినప్పుడు మొట్టమొదటి మాట్లాడినప్పుడు పర్సనాలిటీ డెవలప్మెంట్ పర్సనాలిటీ డెవలప్మెంట్ ఉంటుంటారు కదా. అంటే ఎవరితో ఎక్కడ ఎప్పుడు ఎలా మాట్లాడాలి, కార్యసిద్ధి ఎలా పొందాలి అనేటువంటి విషయాలు అక్కడ ఈ రామాయణంలో ఆంజనేయ స్వామిని చూస్తే ఇక్కడ ఈ విషయం గోచరం అవుతుంది మనకి ఏమండి. ఇకపోతే భారత రామాయణాల్లో లేని విషయాలు ఏవీ లేవండి. అంచేత అవి దాన్ని సూక్ష్మంగా గ్రహించాలి, పరిశీలించాలి. అది నేను ఇంతటితోటి ముగిస్తున్నానండి. ఇంకోసారి అందరికీ కూడా హనుమత్ జయంతి శుభాకాంక్షలండి. శుభం భూయాత్.